వంద రోజుల్లో డ్రగ్స్ గంజాయి ముఠాలపై ఉక్కుపాదం బాధ్యత మాది జే గ్యాంగ్ నాశనమైపోయింది రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలోని డ్రగ్స్ గంజాయి మాఫియాలు చెలరేగిపోతున్నాయి దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఏపీలోనే ఉండడం ఇందుకు నిదర్శనమని నారా లోకేష్ అన్నారు ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో మేము చెక్క పెట్టకపోతే నేను అసలు ఆ మొహం కూడా చూపించింది ఏం తల్లి నేను భయపడుతున్నాను తల్లి ఈ రోజు నాకు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు ఈరోజు దేవాంశ వయసు తొమ్మిది సంవత్సరాలు మీలాగా బాధితుల దగ్గర నుంచి ఇన్నప్పుడు నాకు కూడా చాలా భయం వస్తుంది బాధ కలుగుతుంది ఇదే గాని నా బిడ్డకు జరుగుతే ఎలా ఉంటుంది నేను అదే ఆలోచిస్తాను నా బిడ్డకు జరుగుతాను నేను బ్రహ్మని పదే పదే ఇది మాడుకుంటాను ఇదేంటిది గంజాయి ఎక్కడికంటే అక్కడికి వచ్చేసింది అమ్మా నిన్న కాక మొన్న విశాఖపట్నం తల్లి నిన్న ఇరవై ఐదు వేల కిలోగ్రామ్స్ తల్లి ఇరవై ఐదు వేల కేజీలు ఈ డ్రగ్స్ ని పట్టుకున్నారు తల్లి విశాఖపట్నంలో బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి గురించి ఇన్నేమో తల్లి బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి మన దరిదాపులు వచ్చేదా తల్లి బాబుగారు ఏం చేసేవారంటే ఇదంతా ట్రైబల్ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో పండిస్తారు తల్లి బాబుగారు డ్రోన్లు పెట్టి పంపించి ఎక్కడ పండిస్తున్నారు చూసి పోలీస్ స్పెషల్ పార్టీలు పంపించి మొత్తం తగలబెట్టించారు బాబుగారు అదే భయపడుతున్నారు అన్నిటికీ నా దగ్గర పరిష్కారం ఉంది గంజాయిని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి పంజాబ్ లో ఉడతా పంజాబ్ అని సినిమా ఉంది తల్లి అమెజాన్ ప్రైమ్ లో ఉందనుకుంట అది చూడాలి ఒకసారి అంటే ఈ డ్రగ్స్ వల్ల ఎలా ఒక తరం నాశనం అవుతుంది ఆ సినిమా మొత్తం పంజాబ్ గురించి ఈ రోజు ఉడతా ఆంధ్రప్రదేశ్ ఒక సినిమా తీస్తుంది మీలాంటి ఎన్నో మంది కుటుంబాల తల్లి నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నా ధైర్యంగా నుంచి మీరు మాట్లాడారు తల్లి ఇక్కడ చాలా మంది భయపడుతున్నారు చెప్పేదాన్ని కూడా భయపడుతున్నారు పక్కన వాళ్ళు ఏమంటారో అనే భయంతో బతుకుతున్నారు అది పోవాలి తల్లి సమాజం ఇది కేవలం కుటుంబానికి సంబంధించింది కాదు మొత్తం సమాజానికి సంబంధించిన విషయం అందుకే అమ్మా చాలా ముక్క కంఠంతో చెప్తున్నా మొదటి వంద రోజుల గంజాయికి నేను చెక్ పెడతాను రిహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి గంజాయి ఒక తాతి ఒక్క నిమిషం గంజాయి ఆప్తం ఒక భాగం కానీ అది అలవాటైన పిల్లల్ని బయటికి తీసుకొస్తాం ఒక పెద్ద పరీక్ష తను దానికి రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి అది ప్రభుత్వం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీస్తున్న ధైర్యం ఉండదు